కథ పేరు దైవం మానవ రూపేణ. రచనా పఠనం సుజాతారావు. అదొక చిన్న పల్లెటూరు. ఆ పల్లెలో 100 పూరిళ్లకు ఒకే ఒక పెంకుటిల్లు. అదే మాస్టర్ పరంధామయ్య గారిల్లు. పరంధామయ్య పార్వతమ్మలకు ఒకే ఒక కొడుకు, పేరు సుందరం. కొడుకు ప్రయోజకుడు కావాలని అందరూ కోరుకున్నట్లే పరంధామయ్య గారు కూడా కొడుకుని పట్నం పంపించి మరీ చదివించారు. ఈడు జోడు చూసి ఘనంగా వివాహం కూడా చేశారు. కాలానికి కన్ను కుట్టిందేమో, పార్వతమ్మ క్యాన్సర్తో మరణించింది. కోడలు గీత కొడుకుని కని పురిట్లోనే మరణించింది. నాన్న, గీత లేని జీవితం దుర్భరంగా ఉంది. నాకు అమెరికాలో ఉద్యోగం వచ్చింది. అన్నీ మర్చిపోవాలని వెళ్ళటానికే నిశ్చయించుకున్నాను అన్నాడు సుందరం ఒక రోజున. పరంధామయ్య గారికి నోట మాట రాలేదు. మరి నా మనవడి గతి అంటూ పసిపిల్లవాడిని ఒడిలోకి తీసుకున్నారు పరంధామయ్య గారు. మీరున్నారుగా నాన్న, నన్ను ఇంత బాగా పెంచారు. నా కొడుకుని కూడా బాగా పెంచగలరని నా నమ్మకం అంటూ బంధాలను పక్కన పెట్టి అమెరికా వెళ్ళిపోయాడు సుందరం. సుందరం వెళ్ళిన 2-3 నెలలకు సంక్రాంతి పండుగ వచ్చింది. ఆ పల్లెలో సందడి కన్నుల పండుగగా ఉంది. ముంగిట ముగ్గులు, మధ్యన గొబ్బిళ్ళు, గడపలకు పసుపు కుంకుమలు, మామిడాకు బంతిపూలు తోరణాలు, హరిదాసులు గంగిరెద్దు మేళాలు, ఒకటేమిటి సందడే సందడి. పరంధామయ్య ఇంటి ముందు గంగిరెద్దు ఆట మొదలైంది. బాబుగారికి దండం పెట్టు, అయ్యగారికి దండం పెట్టు అంటూ గంగిరెద్దు ఆసాం పాడుతున్నాడు. గంగిరెద్దు రంగురంగు బట్టలు, కొమ్ముల కుచ్చులు, గంటలు, కాళ్లకు మెడకు గజ్జెలు, గణగణలు, ఇలా అలంకారాలతో బుర్రూపుతూ కుడికాలు పైకెత్తింది. పిల్లలందరూ చప్పట్లు కొట్టారు. పరంధామయ్య తనకు ఉన్న బట్టల్లో కొన్ని బట్టలు స్వయం పాకం తెచ్చి గంగిరెద్దు ఆసాంకి ఇచ్చాడు. వందనాలు సామి, సుందరం బాబు లేరా, అగుపడలేదు? కుతూహలంగా అడిగాడు ఆ గంగిరెద్దు ఆసామి. నా కోడలు మరణించాక బాధ మర్చిపోవాలంటూ ఈ పసివాడిని నాకు అప్పగించి అమెరికా వెళ్ళాడు. కొత్తల్లో ఉత్తరాలు వస్తూ ఉండేవి. కాలక్రమేణా అవి తగ్గిపోయాయి. పరంధామయ్య గారి కళ్ళల్లో వేదన స్పష్టంగా కనిపిస్తోంది. అయ్యా, మీ సహనానికి కోటి కోటి దండాలు అంటూ గంగిరెద్దును అదిలించి ఆ ఆసామి వెనుతిరిగాడు. 6 ఏళ్లు ఇట్టే తిరిగిపోయాయి. పరంధామయ్య మనవడిని చూసుకుంటూ ఆనందించని రోజంటూ లేదు. ఓ రోజు సుందరానికి ఉత్తరం రాశారు. నాన్న, నా మనవడు 6 ఏళ్లవాడయ్యాడు. మంచి స్కూల్లో చేర్పించాలి. నువ్వా తీరిక లేదు అంటావు. ఓసారి వచ్చి చూసుకో నాన్న అంటూ వ్రాశారు.
దానికి సమాధానం వచ్చింది. కానీ పరంధామయ్య గారి గుండె పగిలినంత పనైంది. నేను అమెరికన్ సిటిజన్షిప్ కోసం అమెరికన్ సిటిజన్ రోజీని పెళ్లి చేసుకున్నాను. ఆమె ఇప్పుడు గర్భవతి. నేను రాలేను. మీరే బుజ్జిగాణ్ణి ఏదో ఒక స్కూల్లో చేర్పించండి. ఇంగ్లీష్ మీడియం అయితే మంచిది. నేను తగిన ఖర్చులు భరిస్తాను. నా చేతకానితనాన్ని క్షమించండి నాన్న. నమస్కారం అంటూ ముగించాడు సుందరం. పరంధామయ్య గారు అవాక్కయ్యారు. కాసేపాగి తేరుకుని ఆలోచిస్తూ, ఇంగ్లీష్ మీడియం అంటే పట్నంలో చేర్చాలి, హాస్టల్లో పెట్టాలి. ఆ భోజనం, వాతావరణం, నిబంధనలు నా మనవడు తట్టుకోగలడా? ఇలాంటి ఆలోచనలతో ఆయన ఏ నిర్ణయానికి రాలేకపోయారు. ఓ 10 రోజులు గడిచింది. ఆ రోజు సంక్రాంతి పండుగ వచ్చింది. పరంధామయ్య ఇంటి ముందు కోలాహలం. ఆ పల్లెలో పండుగ శోభ లేదు. ఏడుపులు వినవచ్చాయి. సన్నాయి ఊదుతూ వచ్చిన గంగిరెద్దు మేళం ఠక్కున ఆ ఇంటి ముందు ఆగిపోయింది. ఏమైందయ్యా? ఊరి పెద్దను అడిగాడు ఆ గంగిరెద్దు ఆసామి. పరంధామయ్య గారు పోయారు. కొడుకు అమెరికా నుంచి రాలేదట. అక్కడే రెండో పెళ్లి కూడా చేసుకున్నాడట. ఊరి పెద్దలనే అంత్యక్రియలు జరిపించమని వేడుకుంటూ జాబు రాశాడు. చవటాయ్, ఆ ప్రయత్నంలోనే ఉన్నాం అంటూ ఊరి పెద్ద సమాధానం చెప్పాడు. గంగిరెద్దు ఆసామి, అయ్యా ఓ పాలి ఆరి మనవణ్ణి చూపిండి అంటూ వేడుకున్నాడు. ఓ పక్కింటి ముసలమ్మ ఆ బుజ్జిగాణ్ణి ఎత్తుకుని తీసుకువచ్చి చూపించింది. బాబు, తాత ఇక లేరంట, నువ్వు నాతో వస్తావా? నిన్ను చదివించి పెద్ద ఆఫీసర్ చేస్తా. ఆసామి రెండు చేతులతో బుజ్జిని దగ్గరగా తీసుకున్నాడు. తాత ఎక్కడికి వెళ్ళాడు, ఎప్పుడొస్తాడు అంటూ బుజ్జిగాడు వెక్కి వెక్కి ఏడవసాగాడు. పాపం బాబు పుట్టిన కాడి నుంచి తల్లిదండ్రులను చూడనే లేదు. తాతే లోకం. ఎన్నటికైనా ఆ కన్నోడి మనసు కరిగితే వస్తాడేమో, అప్పుడే చూద్దారి అలా మనసులోనే అనుకున్నాడు ఆసామి. తెల్దు బాబు, నాతో వస్తావు గందా అంటూ బాబుని మరింత దగ్గరగా తీసుకున్నాడు. ఇద్దరి హృదయాలు దగ్గరగా, అతి దగ్గరగా హత్తుకుపోయాయి. పక్కన సన్నాయి పాట మెల్లగా మ్రోగింది. దైవం మానవ రూపంలో అవతరించు నీ లోకంలో. కథ సమాప్తం.